ఫిరంగిపురం మండలం నుదురుపాడు గ్రామం శ్రీ సదావర్తి అన్నదాన సత్రం ఫౌండర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గుర్రం నాగేశ్వరరావు ధర్మపత్ని ఉషారాణి ఫిరంగిపురంలోని సాయిబాబా ఆలయ కళ్యాణ మండపంలో శుక్రవారం విద్యార్థులకు నోట్ పుస్తకాలు, పలకలు అందజేశారు. ఫిరంగిపురం, మేడికొండూరు, ఎడ్లపాడు, నాదెండ్ల నలభై పాఠశాలకు ఆరు వేల నోట్ బుక్స్, ఏడు వందలు పలకలు అందజేశారు. ఈ సందర్భంగా ఉషారాణి మాట్లాడుతూ చిన్నారులు బాగా చదువుకొని ఉన్నత స్థానాలకు ఎదగాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా పుస్తకాలు సహాయం చేసిన ఉషారాణికి ఉపాధ్యాయులు ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో ఫిరంగిపురం టిడిపి నాయకులు కొండలు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అన్నదాన సత్రం కాదండి, పంతొమ్మిది వందల తొమ్మిదిలో స్టార్ట్ చేశారు. అప్పట్లో ఎవరు మన ఊళ్ళో జన్మించలేదు. ఈ వీరయ్య గారని, కోటి వీరయ్య గారని పంతొమ్మిది వందల తొమ్మిదిలో ఆయన స్టార్ట్ చేశారు. ఆయనకి చదువు అంటే చాలా ఇష్టము. ఇక్కడ నుదురుపాడు ఈ సత్రాన్ని నుదురుపాడు కన్స్ట్రక్ట్ చేసి ఒక సత్రాన్ని చాలా పెద్దగా నిర్మించారు. అది ఎందుకు నిర్మించారంటే ఆ రోజుల్లో రైల్వే స్టేషన్ ఒక నుదురుపాడులోనే ఉండేదంట. చుట్టుపక్కల ఎవరికి లేద లేదంట. అక్కడ వాళ్ళు ట్రైన్ మిస్ అయితే మళ్ళీ వాళ్ళు రిటర్న్ వాళ్ళ హౌసెస్కి వెళ్ళాలంటే ఏం ట్రాన్స్పోర్ట్ ఉండేది కాదు ఆ రోజుల్లో. పంతొమ్మిది వందల తొమ్మిది అంటే ఆలోచించుకోండి, నూట పది నూట పదిహేను ఏళ్ళు అయింది. లేనప్పుడు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళాలంటే కష్టంగా ఉందని ఒక సత్రం నిర్మించి ఆ సత్రంలో ప్రొవిజన్స్, యుటెన్సిల్స్ అన్ని పెట్టి వాళ్ళే మీల్స్ ప్రిపేర్ చేసుకొని చేసుకున్న వాళ్ళకి కుక్స్.